శ్రీనన్న, ఈ వీడియో నీకోసమే.
జై బాబు.
నిన్న వీడియోలో ఊరికే మా వారి హెయిర్ మీద కామెంట్ చేస్తున్నారండి. ఆ కామెంట్ ఒకసారి నిన్న పెట్టిన వీడియోలో శ్రీను కుకింగ్ వ్లాగ్స్లో వెళ్ళేసి అమ్మ కొడుకు ఛానల్లోనా పెట్టేసింది, అందులోకి వెళ్ళి చూడండి. అక్కడ మా సబ్స్క్రైబర్సే పెట్టారు, సురేష్ సునీత చాలా ఇన్నోసెంట్, వాళ్ళని బాధ పెట్టకండి, చాలా మంచి వాళ్ళు, ఇంకోసారి అలా చెయ్యకండి అని పెట్టారు. చూసావా, ఒక చెల్లెగా ఒక బామ్మర్దిగా అని అనలేకపోయారు, మా సబ్స్క్రైబర్సే పెట్టారు.
ఒరే ఎదవా, ఏంట్రా మా బామ్మడి జుట్టు మీద ఒకే కౌంటర్లు వేస్తున్నావు? ఆ?
కౌంటర్లో సీన్ బా పొట్ట మీద వేయాలి.
ఆ.
వజ్జ.
గుడ్లు పెట్టుకుని గుడ్లు గుడ్డు అవుతున్నాడు. బట్ట తీసేసావా?
అందరు వీడియోలో సునీత సురేష్ చాలా ఇన్నోసెంట్ ఇన్నోసెంట్, ఎందుకు మీ ఇద్దరు ఫేస్లు అట్లా కనిపిస్తున్నాయి ఎందుకు?
మేమిద్దరం ఎవరి జోలికి వెళ్ళాము, ఎవరైనా తిట్టినా ముఖం మార్చుకొని వస్తాం తప్ప ఎదురు సమాధానం చెప్పడం అంతే.
అందరూ కల్మషం లేని వాళ్ళకే ఇలాంటి వాళ్ళు దొరికారు, ఇలాంటి వాళ్ళు
కల్మషం లేని మనుషులని పెట్టారు. ఎలా?
ఇగో మమ్మల్ని మా గురించి ఎంత చెడుగా మాట్లాడుకున్నా సరే నేను మాత్రం ఏ రోజు ఇగో నన్ను ఇలా అన్నారు, వాళ్ళు అలా అవ్వాలి ఇలా అవ్వాలని ఏ రోజు అన్నాం.
దొరికారు, ఇలాంటి వాళ్ళు దొరికారు.
పాపం పుణ్యం దేవుడికి వదిలేస్తా, పైన నా దేవుడే చూసుకుంటాడు. ఎవరికి ఏ కర్మ వచ్చినా నేనైతే ఏం పట్టించుకోను. ఎందుకంటే నన్ను అన్న వాళ్ళు ఇప్పుడు చాలా మంది ఏదో ఒక ఇదిలో ఉన్నారు. ఎందుకంటే నేను ఎవరి జోలికి పోను, ఎవరి సొమ్ము తిన్ను, నా సొమ్ము నా భర్త సంపాదించిన సొమ్మే తింటా. అయినా కూడా నన్ను చూసుకొని చాలా మంది వారం లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. కుళ్ళుకొని ఏడవని వదిలేసా.
అది ఊపి పడిపోయి సర్దావా?
సదిన్నా. ఎందుకంటే నేను దేవుని నమ్ముతా, నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి ఎవరిని ఏ మాట అనను. కాబట్టి పాప పుణ్యం దేవుడే చూసుకుంటాను, ఆ దేవుడికి వదిలేస్తా. ఇంకొకటి ఏంటంటే ఎవరైనా నన్ను తిట్టినా సరే ఎక్కువసేపు ఇంట్లో అనుకోను, మనం చేసే పుణ్యాలన్నీ వాళ్ళు పోతే అస్సలు తలుచుకోను.
నీ అమ్మాయి, నీ బాధలు నువ్వు మాట్లాడితే మీ తమ్ముడు వచ్చి మా
స్మెల్ బాగుంది.
వాళ్ళు అన్నారా అంతే అనుకునే అనుకుని అని వదిలేస్తా అంతే.
ఆగని కొంచెం పులుసు ఘాటు తాగుతావా మరీనా గిన్నెలో పోసి?
ఇక్కడ పెట్టుకోను ఎక్కువ.
వద్దు, తర్వాత తాగుతా.
కొంతమంది వాళ్ళు అన్నారు వీళ్ళు అన్నారు కుమిలి కుమిలి బాధపడి బాధపడి ఏడ్చే బదులు అదంతా ఏడ్చి ఏడ్చి ఫ్యామిలీని మిస్ అవుతాం, పిల్లలతో కూడా సరిగ్గా మాట్లాడలేం.
విజయ అయిపోయింది. విజయ్ మెయిన్ మా విజయ అండి.
కాబట్టి అలాగే వదిలేయాలి.
మా విజయ అయితే ఎవరైనా సరే ఒక మాట ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, అంటే ఎందుకే ఇట్లా చేస్తున్నావు అని అన్నారనుకోండి, అది
పోను పోనీ పట్టుకుంటా.
వదిలేస్తుంది.
కుళ్ళు కుషించి నశించి తుషించి పశించి గో ఈయన సగం బొచ్చు అందుకే ఊడింది.
నా
ఏ మళ్ళీ నా మీద అంటున్నారు అందరూ.
మ్యారేజ్ అవ్వ ముందుకి ఆల్రెడీ
అంటే బాధపడుతుంది.
ఏ ఎంగేజ్మెంట్ అప్పుడు మా తమ్ముడు జుట్టు ఉంది, బాధ్యతలు ఎక్కువై జుట్టు ఊడిపోయింది.
నేనేమంటానంటే కాదు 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 విను విను, జుట్టు గురించి కాదు, కానీ ఇప్పుడు నేను ఏమంటానంటే 10 మంది 10 రకాలుగా అనుకుంటారు, అనవసరం అండి. నీకు నీ భర్త, నీ పిల్లలు, నువ్వు, మీ అత్తమామలు, మీరు ఎలా ఉన్నారనేదే ఇంపార్టెంట్. మిగతా వాళ్ళ గురించి వదిలేయాలి. ఎందుకంటే పొద్దున్న లేస్తే మీరు మీ ఇంట్లో ఉన్నారు, మీ ఇంట్లో మీరు ఉంటారు, మీ కష్టం ఏంటో మీకు
100% వాస్తవం. అవును.
ఇది సెల్ఫీ ఎలా వస్తుంది?
తెలుసు, మీ కష్టం ఏంటో మీ
ఫ్రంట్ కెమెరా.
ఆ?
ఎందుకు
నేను వచ్చి అటు కనపడాలంటే ఎలా వస్తుంది?
మళ్ళీ
రాదు కానీ
అవునా?
బ్యాక్ రావాలి, బ్యాక్ తిప్పుకో.
మీ కష్టం ఏదో మీకు తెలుసు, నా వాళ్ళ కష్టం ఏదో వాళ్ళకి తెలుసు. అర్థమవుతుంది. ఇక అయిపోయింది పులుసు కాబట్టి అది చేస్తా.
వాళ్ళ చెల్లెల కోసం వేడి వేడి చేపల పులుసు, బామ్మర్ది కోసం వేడి వేడి మటన్ పులుసు.
చేపల పులుసు బా
సో అదనమాట. కాబట్టి చెప్పేది ఒకటేనండి నేను, దయచేసి ఎవరి లైఫ్లో ఎవరి లైఫ్ వాళ్ళది, ఎదుటి వాళ్ళ లైఫ్ మీద మనం ఇది చేసే రైట్స్ మనకి లేవు.
గుమగుమల.
కానీ ఇక తప్పదు. మనం ఇదివరకు ఏమనేటోళ్ళు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటారు అనుకునే భయం ఉండేది. ఇప్పుడు అట్ట కాదు, కామెంట్లు ఏమొస్తాయో అన్న భయంతో కొందరు ఉంటున్నారు. సో ఇంకా వదిలేయాల్సిందే, తప్పదు, ఏం చేస్తాం.
ఇగో చాలా మంది అయితే అసలు మా వారు డ్యాన్స్ మాస్టరు, డ్యాన్స్ మాస్టర్కి ఇచ్చి పెళ్లి చేశారా, ఆయన ఏం పెళ్ళం పిల్లలు పోషిస్తాడు అన్నారు. ఈరోజు నన్ను చూసి ముక్కు మీద ఏలేసుకుంటారు, అట్లా బతుకుతున్నాం మేము. సో ఎవరు ఏం మాట్లాడినా సరే పట్టించుకోవద్దు, వాళ్ళ ముఖాన్ని దన్నినట్టు ఒక మెట్టు ఎదగాలి, బతికి చూపియాలి.
కానీ మా విజయాన్ని కూడా ఒకటి మెచ్చుకోవచ్చండి. ఎందుకంటే సంపాదన ఎంతున్నా అంతలోనే కొంచెం
అడ్జస్ట్ అయిపోతుంది. అవును,
అడ్జస్ట్ అయిపోతూ మంచిగా ఉంటుంది. ఏ రోజు కూడా వాళ్ళ భర్తని తక్కువ అంచనా వేయదు
ఉంటది ఉంటది, ఎప్పుడో ఒకసారి అలా తిత్తది, ఉంటది ఉంటది.
కానీ భర్తని ఎప్పుడు వేయదు. కానీ ఎవరి మీదన్నా ఉందనుకో, అది టైం వచ్చేదాకా వెయిట్ చేసి అప్పుడు వేస్తుంది నెత్తి మీద ఎంత రాయి.
సరే.
కాబట్టి దాని జోలికి వెళ్ళమాకండి. సో కాబట్టి చెప్పేది ఏంటంటే ఎవరి బాధలు వాళ్ళు, ఇప్పుడు వాళ్ళది వాళ్ళకే. కానీ కొంతమంది వీడియోలు ఎందుకు, వీడియోలు ఎందుకు, నువ్వు ఇది చదువుకున్నావుగా అది చదువుకున్నావు అంటారు.
కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. నేనైతే ఎంత బాధ వచ్చినైతే ఎవరికి ఏది చెప్పను. కొన్ని కొన్ని అలా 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 వెళ్ళిపోతాను.
మా తమ్ముడైతే లోపల లోపలే బాధపడతాడు. నేను కూడా అప్పుడప్పుడు మా తమ్ముడు గురించి బాధపడతానండి. నాకే బాధ లేదు, కానీ మా తమ్ముడు మంచి
ఇగో ఇదో
ఒకరికి చెప్పను,
సెటిల్ అవ్వాలి.
గోలండి, ఎవడైనా ఆడపిల్ల వాళ్ళ తమ్ముడు గురించి బాధపడుతుంది, అగో చెప్తే నిజం అప్పు
ఒకరికి చెప్పను, ఒకరి గురించి వేరే వాళ్ళకి చెప్పను.
ఇగో మా వదిన గురించి, మా వదిన మంచి సెటిల్ అవ్వాలి, మా తమ్ముడు కూడా మంచి సెటిల్ అవ్వాలని వీళ్ళిద్దరి గురించి అయితే బాగా ఆలోచిస్తా.
చెప్పింది.
అంటే మేము బాగున్నప్పుడు వాళ్ళు కూడా కొంచెం బాగుంటే చూడటానికి బాగుంటుంది, నాకు కూడా బాధ మనాది అనేది ఉండదు.
సరస్వతి నీ గురించి అనుకోవట్లేదే,
మా చెల్లి అయితే మరీ అండి, మా చెల్లి అయితే పాపం ఒక్కతేనండి. పిల్లలు స్కూల్కి వెళ్తారు, పిల్లలు ఇద్దరు స్కూల్కి వెళ్తారు, వాళ్ళ హస్బెండ్ డ్యూటీకి వెళ్తారు.
సీను నీ గురించి కూడా అనుకోవట్లే.
ఒక్కతే రోగం వచ్చినా నొప్పి వచ్చినా పట్టించుకునే నాదుడే లేడండి. మా అమ్మ నాన్న కూడా అస్సలు వెళ్ళారండి. నేను అదే అంటున్నా, ఇక్కడికి వచ్చి ఆ జాబ్ ఇక్కడ చేయమను, నేను దగ్గరలో ఉంటా,
తోడ పుట్టినోళ్ళు తోడ పుట్టినోళ్ళేనండి ఎప్పుడైనా సరే.
కొంచెం దగ్గరలో ఉంటే చూసుకోవడానికి ఉంటుంది.
ఎందుకంటే ఇప్పుడు మధ్యలో ఎన్ని విభేదాలు వచ్చినా ఏమొచ్చినా మళ్ళీ కలుసుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు అది రక్త సంబంధం అంటారు కాబట్టి మా అన్నయ్య మా అక్క నేను ఎప్పుడూ ఒకటే. అట్లనే మా సునీత వాళ్ళ తమ్ముడు వాళ్ళ చెల్లి ఎప్పుడు ఒకటే. ఇప్పుడు విజయ వాళ్ళ తమ్ముడు ఎప్పుడు ఒకటే. సొంతోళ్ళ బంధం అది స్పెషల్గా తీసేది కాదు. దాన్ని బట్టి ఇంకొకరు ఏదో తక్కువ చేసినట్టు కాదండి. రక్త సంబంధం అనేది అది దేవుడిచ్చింది, అది ఎప్పటికీ అట్లా ఉండిపోద్ది. తర్వాత కలిసే వాళ్ళందరూ కూడా విలువ ఉంటుంది. కానీ కొందరు ఏమంటారు, వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తున్నారా అట్లా అనుకోకూడదు. ఇంకోటి ఏంటంటే ఈ మధ్యకాలంలో ఈ ఫోన్లో పెట్టిన స్టేటస్ల వల్ల చాలా గొడవలు అయిపోతూ ఉంటాయి.
వాస్తవం.
ఎట్లా అంటే ఇప్పుడు ఆ అమ్మాయికి మనసులో బాగాలేక ఏదో గురించి స్టేటస్ పెట్టుకుంటే ఇది నా గురించే పెట్టుకున్నట్టుందని గొడవలు, దానివల్ల పెట్టుకుంటే దీనివల్ల గొడవలు, కొందరు కావాలని కూడా పెడతారులేండి, అది కూడా ఉంది వాస్తవమే.
అది వచ్చింది.
కానీ ఏమవుతుంది అంటే కలవడానికి ప్రయత్నించి వాటిని మనం ప్రోత్సహించాలి. కానీ విడిపోతాం ఇంకా గొడవ పెద్దగా అయింది అనుకున్నప్పుడు దాన్ని ఇంకా ప్రొలాంగ్ చేసే వాటిని మనం ఎంకరేజ్ చేయొద్దు.
నేను అదే అంట, ఎవరైనా సరే నీతో ఒక మాట నా గురించి అన్నప్పుడు, నువ్వు అన్నావా నేను అన్నప్పుడు, నేను అన్నావు నువ్వు అన్నప్పుడు, మనిద్దరం మాట్లాడుకొని అది డీల్ క్లియర్ చేసుకోవాలి. అది ఒక 4-5 రోజులు గ్యాప్ ఇవ్వాలి, సైలెంట్ అయిపోవాలి మొత్తం. ఆ కోపం అంతా తగ్గిన తర్వాత ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవాలి, అప్పుడు క్లియర్ అయిపోద్ది తప్ప అసలు వేరే వాళ్ళు ఇలా అన్నారు అసలు నమ్మద్దు, వినొద్దు, అసలు చెవుల దాకా కూడా తీసుకోకూడదు. సో కాబట్టి ఎవరి కష్టం వాళ్ళది. ఈ అబ్బాయి పొద్దుస్తమానం కష్టపడితేనే మీ ఇంట్లో వెళ్తుంది అట్లా. కానీ ఇప్పుడు ఈమె కష్టం ఈమెకే ఉంటుంది కదా, దానికి మనం చేతనైతే ఇంకొక రూపాయి వచ్చే ఉపాయం ఇవ్వండి. అంటే లేదు నీకు ఇది ఇంకా చేసుకో నాన్న, ఇది చేసుకుంటే ఇది చేసుకో, లైఫ్లో చెయ్యాలి.
ఎంకరేజ్ చేయాలి.
అంతేకాని చేసేటోళ్ళని నువ్వు చెయ్యవు. ఇప్పుడు ఒకటి నీకు ఇష్టం లేకపోవచ్చు, వీళ్ళకి ఇష్టం ఉండొచ్చు, దాన్ని నీకు ఇష్టం లేదు కదా అని దాన్ని వాళ్ళకి కొట్టేయకూడదు కదా, నువ్వు చేయడం మానేయచ్చు, అట్లా ఉంటదన్నమాట. సో ఇప్పుడు వీళ్ళు సోషల్ మీడియాలో వచ్చారు కాబట్టి చెప్తున్నాను. సోషల్ మీడియా యూట్యూబ్ ఎన్ని రోజులు ఉంటే అన్ని రోజులు ఎంతో 1 రూపాయి 2 రూపాయలు వస్తే సంపాదించుకుంటారు, తప్పేముంది. అట్లా ఎవరైనా అంతే, అది నా ఉద్దేశం. చేపలు పులుసు అయిపోయింది. ఏంటి చెప్పు, ఇంకేం చెప్పాలి మీరు?
ఇంకోటి ఏంటంటే నలుగురు కోసం బతకట్లేదు, మీకోసం మీ ఫ్యామిలీ కోసం బతుకుతున్నారు కాబట్టి ఈ పక్కింటాం ఈ మాట అన్నది, ఎదిరింటాం ఈ మాట అన్నది, వాళ్ళు ఎట్లన్నారని అట్లా ఎప్పుడు అనుకోవద్దు.
ఎదురింటి
అనుకోవద్దు.
నీ పిల్లల భవిష్యత్తు, నీ భర్త, నువ్వు, ఇదే ఆరోగ్యం.
అసలు మా సురేష్ అండి హైదరాబాద్లో ఈ రోజు ఇక్కడ ఉండుంటే నెలకి
ఇక్కడ ఉన్నట్టయితే నెలకి 1.5 లక్షలు శాలరీ తీసుకునేవాడు మా తమ్ముడు. అంటే మా తమ్ముడే కరోనా టైంలో వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడండి.
ఇప్పుడు ఎంతగానో వెతుకుతున్న దొరకలేం.
నేను ఎడిటింగ్ ఎంత బాగా నేర్చుకొని ఒక న్యూస్ ఛానల్ చేశావు కదా, చేశాడు, ఇంకో దగ్గర చేశాడు.
న్యూస్ ఛానల్.
కానీ అప్పుడు కఠిన పరిస్థితుల్లో కూడా ఖచ్చితంగా ఉండుంటే ఈ రోజు వాళ్ళ స్థాయి ఒక్కొక్కరు చెప్పుకునే స్థాయిలో ఉండేవాళ్ళు ఇంకా.
మంచి స్థాయికి వచ్చేది.
కానీ తప్పే లేదు, ఇప్పుడు చిన్నపిల్లలే మీకు ఇంకా.
ఏదైనా తెలిసి వచ్చే టైం తెలిసి రావాలంటే ఇక అంతే.
అప్పుడు పరిస్థితి అలా ఉంది.
అంతే.
పరిస్థితి బట్టి పోవాల్సి వచ్చింది.
సో మా సునీత మాత్రం చాలా హ్యాపీ అండి.
సో ఇప్పుడైతే ఓకే.
కొంతమంది అంటున్నారు ఏంటి,
మా విజయ్ బాగానే సపోర్ట్ చేసింది. సపోర్ట్ చేసినాం. చిన్న ఇల్లు కొన్నాం.
అవును, విద్య ఒక్కటే కాదండి, వాళ్ళ అత్తమామలు కూడా, వాళ్ళ అత్తమామలు కూడా చాలా మంచి వాళ్ళండి.
సో ఇట్లా చిన్న చిన్నగా అయితే ఓకే పర్లేదు. అత్త మామ కూడా, అమ్మ నాన్న కూడా అందరూ మంచి సపోర్ట్ ఇచ్చారు.
మా పిన్ని బాబాయ్ వాళ్ళు కూడా. ఎందుకంటే ఈ యూట్యూబ్ పెట్టుకునేటప్పుడు కూడా ఫోన్ కొనుక్కోవాలంటే ఎంతో కొంత వాళ్ళ సహాయం అయితే చేయడానికి జరిగిందనమాట. అలాగే వాళ్ళ తమ్ముడు కానివ్వండి, వాళ్ళందరూ కూడా ఈ అమ్మాయికి సపోర్టింగ్ ఉన్నారు. అంటే పుట్టింటి వాళ్ళు సపోర్టింగ్గా ఉండాలి. బేసిక్గా చెప్పాలంటే మా మామయ్య మా అత్తయ్య నాకు ఫస్ట్ నుంచి గౌరవంగా చూసుకునే వాళ్ళే, కానీ డబ్బు పెట్టే స్థాయిలో లేరు వాళ్ళు. నాకు ఎంతవరకు సాయం చేసేవాళ్ళంటే ఇంటికి వెళ్తే ఉప్పు కారం పెట్టే స్థాయి, మంచి చూసుకునే స్థాయిలో ఉన్నారు, కానీ డబ్బులు ఇచ్చే స్థాయిలో వాళ్ళు లేరు. నేను తప్పుగా ఏం ఫీల్ అవ్వలేదు, వాళ్ళ స్థాయి అది. కానీ ఇక్కడ మాత్రం సురేష్కి వాళ్ళ అమ్మా నాన్న కంటే కూడా వాళ్ళ అత్తమామలు బాగా హెల్ప్ చేశారు.
బాగా ఎంకరేజ్ చేశారు.
అది వాస్తవం. మనం తప్పుగా ఏదైనా సరే వాస్తవాన్ని మాట్లాడుకోవాలి మనం. సో కొంతమంది మొన్న కామెంట్లో విజయ దాంట్లో ఒక ఆవిడ కామెంట్ పెట్టినారు, అన్ని సంవత్సరాలు ఏంది ఇప్పుడు వచ్చిందా, యోధా మాట్లాడట్లేదు అంటారు. మేము ఒక చిన్న మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరమయ్యాం. తర్వాత ఒక చెప్పాను కదా, సైలెన్స్ అయిపోయాం మేము. దాని తర్వాత నిజాలన్నీ తెలుసుకున్నారు. తెలుసుకున్న తర్వాత మా విజయ మా సురేష్ మా దగ్గరకు మాతో మాట్లాడటం మొదలుపెట్టారు. యూట్యూబ్ గురించి కాదండి, బిఫోరే మాట్లాడారు.
అంటే తిట్టుకోలేదు, కొట్టుకోలేదు, ఎదురు ఎదురెదురు పడి
ఒక్క మాట కూడా మేము ఈ రోజు వరకు అనుకోలే. వేరే వాళ్ళు ఇలా అన్నారు అలా అన్నారు, ఆగు సునీత, అది క్లియర్ చెప్తా. ఇలా అన్నారు అలా అన్నారు అన్నా కానీ సో ఎవరు చెప్పారు ఎవరి గురించి నేను ఏం మాట్లాడలేదండి, అది అలా జరిగిపోయింది. తర్వాత మేము ఇప్పుడు కలిసాం, కలిసిన తర్వాత ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం. సో ఇక ముందు కూడా మేము అదే అప్పుడు చిన్న వయసు వీళ్ళది, అంటే ఆ వయసులో మెచ్యూరిటీ తక్కువ ఉంటుంది. సో అవునేమో ఇది నిజమేమో అన్న భ్రమలో వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఒక మెచ్యూరిటీ వచ్చింది, పిల్లలు కొంచెం పెద్దగా అవుతున్నారు, వాళ్ళకి మంచేదో చెడేదో తెలిసింది. కాబట్టి ఇప్పుడు మా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఎప్పుడైనా సరే మా సునీత ఒకటే అనుకుంటుంది, ఎప్పుడు వాళ్ళ తమ్ముడు గురించి కోరుకుంటుంది. ఇప్పుడు నాకు సంతోషం ఏంటంటే వాళ్ళ తమ్ముడు బాగుంటే మా సునీత బాగుంటుంది, మా సునీత బాగుంటే మా ఇల్లు బాగుంటుంది. సో కాబట్టి మేమందరం కలిసి సంతోషంగా ఎప్పుడైతే ప్రశాంతంగా ఉన్నాం మేము. సో మేము దేవుణ్ణి కోరుకునేది అదే, మేమందరం ఎప్పుడు బాగుండాలి. అలాగే విజయ వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళ తమ్ముడు వాళ్ళ ఫ్యామిలీ కూడా అందరూ బాగుండాలి. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరు కష్టపడ్డా వాడి సొమ్ము వాడే ఇంట్లో ఉండి తింటాడు. సో ఎదుటోడికైతే పెట్టాడు. ఇప్పుడు మేము ఎప్పుడైనా పోతే మీ ఇంటికి పోతాం, ఒక పూట తినొస్తాం. వీళ్ళు వస్తే మా ఇంట్లో వస్తారు, ఒక పూట తింటారేమో. ఇదే ఈ మాత్రం రిలేషన్ మనం కాపాడుకుంటూ ఉంటే మన పిల్లలకి కూడా తెలుస్తుంది. లేకపోతే మా పిల్లలకి తెలుస్తుంది, మీ పిల్లలకి కూడా తెలుస్తుంది.
అంటే పిల్లలకి మనం చెప్తూ ఉండాలి. బంధాలు, బంధుత్వాలు చెప్తూ ఉంటే పిల్లలకి అలవాటు అవుతూ ఉంటది.
చెప్తూ ఉండాలి. ఇప్పుడు యోధాని చిన్నగా ఉన్న టైంలో, ఎత్తుకున్న టైంలో, అంటే ఆర్టిస్ట్గా కాకముందు సురేష్ చాలా బాగా చూసుకునేవాడు. అంటే ఖమ్మంలో ఉండేవాళ్ళం కదా మేము, అప్పుడు బాగా అన్నీ చూసుకోవడానికి చేశాడు.
నడిపించేవాడు. ఇలాంటిది ఒకటి ఉండేది సన్ సైడు.
ఆ టైం ఆగు చెప్దుగా నాకు, ఆ టైంలో యూట్యూబ్ లేదు, యూట్యూబ్ వీడియో తీసే అవకాశం లేదు.
ఇలా సాగదీసేవాడు యోధని.
కాబట్టి ఆ అబ్బాయి మీకు ఎక్కువ తెలియకపోవచ్చు. సో కానీ మేనమామగా, కానీ ఒక టైంలో యోధా ఫంక్షన్ అప్పుడు మాత్రమే చెప్పాను కదా, మిస్అండర్స్టాండింగ్ వల్ల దూరంగా ఉండి మనసులో రావాలన్నా రాలేకపోయి కొన్ని ఈగోస్ వల్ల ఆగిపోవడం జరిగింది.
రాలేదు.
ఇది జరిగింది. యోధా ఫంక్షన్కి ఎందుకు రాలేదంటే ఇది ఒక్కటే జరిగింది, ఆ చిన్న సిచ్యువేషన్. అది ఇప్పుడు బయటికి గుర్తు చేసి బాధపడాలన్న ఆలోచన మాకు ఎవరికీ లేదు, అది అయిపోయింది. ఇక ముందు ఇప్పుడు మళ్ళీ అనంత్ ఫంక్షన్ వస్తుంది కదండి. సో అనంత్ ఫంక్షన్లో మేనమామగా తనేం చేయాలో వాళ్ళు ఏం చేయాలనేది వాళ్ళ ఇష్టానికి వదిలేస్తాం. అప్పుడు చూడండి మేనమామ ఎలా ఉంటాడు. అట్ the same time మా సొంత అదృష్టం ఏంటంటే సురేష్ దూరంగా ఉన్నా కానీ హైదరాబాద్కి వచ్చినప్పుడు మధు కూడా సొంత తమ్ముళ్ళలాగా అన్నలాగా ఉండి ఇక్కడ అన్నీ చూసుకున్నాడు. సో ఈ రోజు కూడా సురేష్ వాళ్ళకు కూడా కమిటీస్ కానివ్వండి, దేవిపరంగా కానీ వారికి కూడా హెల్ప్ చేస్తున్నాడు. అంటే ఒక ఫ్రెండ్గా కాదు, అంతకంటే ఎక్కువ వాడు చూసుకున్నాడు. కష్టంలో సుఖంలో నాకు తోడున్నాడు. సో నా లైఫ్లో మంచి భార్య, మంచి ఫ్రెండ్స్, ఫయాజు, మధు, ఫయాజు, సీనుగాడు ముగ్గురు ఉన్నారు. నా భార్య మంచి భార్య వచ్చింది, మంచి పిల్లలు, ఇవన్నీ కూడా నేను సెట్ చేసుకోగలిగిన ఓపికతో. నేను చిన్న ఇంటిలోంచి వచ్చా. సునీతాని నాకు ఇచ్చి పెళ్లి చేసినప్పుడు ఒకటే ఒక పెద్ద గది ఇల్లు మాది, ముందు వరండా. అలాంటి నుంచి ఈరోజు ఒక సొంత కారు, సొంత ఇల్లు, ఒక డ్రైవరు, నేను నా కింద పనిచేసే కొంతమందితో నేను ఈరోజు సుఖంగా ఉండగలిగానంటే ఒక్కటే, నేను దైవ సంకల్పాన్ని నమ్ముతా. ఎంత కష్టమైన పడతా, విజయ తెలుసా విషయం. ఒక్కోసారి అయితే అప్పట్లో విజయ్ ఏందన్న ఈ టైం దాకా పనిచేస్తారనేది, తప్పదమ్మా నాకు వచ్చిన పని ఇదే కదా, నేను చేయాలనుకున్నాను. నిన్న నైట్ వచ్చేసరికి ఏ టైం అయినా కానీ మళ్ళీ వీళ్ళు వీడియోలు తీయాలంటే అందరికీ వీడియోలు తీసా.
3 అయింది నైట్.
సో నేను మా సురేష్ కూడా అదే చెప్తా, అట్లనే ఈ అబ్బాయికి అదే చెప్తున్నా, కష్టపడాలి, ఏది మనం చేయొద్దు.
కొంచెం ఓపిక ఉండాలి.
నువ్వు ఇంకోటి, ఈ అబ్బాయి కష్టపడతాడు కానీ కొంతమంది మంచితనానికి ఆయన కష్టాన్ని వాడుకుంటున్నారు.
హ్మ్.
సో అలా చెయ్యొద్దు అంటా నేను. తక్కువ ఇప్పుడు కొన్ని పనులు చేసినప్పుడు వాళ్ళు ఆ పని తగ్గ వేతనం ఇవ్వకపోతే వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంటుంది కదా. సో అదే ఏంటి విజయ్ సైలెంట్గా ఓ ఏడుతున్నావు ఎందుకే? ఏడోక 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 నాన్న, మేము ఉన్నాంగా నీకు, ఎప్పటికీ మేము ఉంటాం.
ఆనంద బాష్ప.
ఏడవద్దు ఎప్పుడే. విజయ మొన్న నన్ను రాఖీ రోజు నన్ను పట్టుకొని ఏడ్చినప్పుడు చాలా బాధ అనిపించింది. యాజ్ ఏ బ్రదర్గా నాకు కూడా ఆ ఫీలింగ్ తెలుసు. మా అక్క లైఫ్ కూడా బాగుండాలని ఎప్పుడు కోరుకుంటాను నేను. సో అట్లా అనమాట. మా అక్క లైఫ్ కూడా ఎప్పుడు బాగుండాలని కోరుకుంటాను. సో అలాగే విజయ బాగుండాలని కోరుకుంటాను. సో నువ్వు కూడా ఏంటంటే ఉమా ఉంది చూసావా, ఉమాని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి, సునీతని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎట్లా ముందుకెళ్ళాలి, చదువుతో పాటు ఇంకా మనం ఏం చేసి ఒక రూపాయి సంపాదించుకోవాలి, అది నీతిగా నిజాయితీగా అని గుర్తుపెట్టుకో. ఉమా మధుకి పెళ్లి చేసుకుని వచ్చినప్పుడు తనకి అసలు డ్రెస్సులు 4 డ్రెస్సులతో 3 సంవత్సరాలు ఉంది.
డ్రెస్సులే లేవు. 4 డ్రెస్సులతో 3 సంవత్సరాలుంది.
అట్ the same time అదంటే నాకు గౌరవం, ఎందుకంటే నేర్చుకుందండి.
మనమే కొనిచ్చాం డ్రెస్సులు లేవంటే.
అసలు కెమెరా ముందుకే వచ్చేది కాదు, దానికి తెలియదు పాపం.
వంట చేయటం రాదు. వంట చేయటం కూడా రాదు. మీరే నేర్పారు.
అలాంటిది వాళ్ళ అమ్మకి సింగిల్ పేరెంట్గా ఇద్దరు ఆడపిల్లని చక్కగా పెంచితే అది నేర్చుకుంది. వంట ఒక దొండకాయ కూర చేయడం పెళ్ళైన కొత్తలో మాడిపోయింది, ముక్కలు ఉడకలే, నాకు ఇంకా గుర్తుంది. సో అలాంటిది ఈరోజు ఒక మాపల్లె వంట అని ఛానల్ పెట్టి భార్యాభర్తలు నడుపుకున్నాను. మధు సహకరిస్తున్నాడు కాదంటలే, కానీ భార్య మీకు మాట్లాడటం అవన్నీ కూడా ఉమా నేర్చుకుంది. సో అట్లనే తిని కూడా అలా నేర్చుకో ఉంటుంది. మీరందరూ కూడా మా సురేష్కి మా విజయ్ వాళ్ళకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
ఆయన మంచితనం చేయబట్టే నేను ఇన్ని రోజులు ఉన్నా, లేకపోతే ఎప్పుడో వెళ్ళిపోదును అసలుకి.
అవును.
ఏదున్నా చేసినా చేయకపోయినా కూడా అండర్స్టాండింగ్ ఉండబట్టే ఇక్కడ దాకా రాగలిగినాం.
మరి మేము లేడీ డ్రెస్సులు వేసుకొని నేను చేసే టైం అప్పుడు మాకు డబ్బులు లేక ఒక టైంలో, అలాంటి టైంలో కూడా మీ సునీత నాకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చి మనకు వచ్చిన పని మనం చేసుకోవాలి, మనకు డబ్బులు ఎట్లా వస్తాయని ఆమె నిలబడబట్టేగా.
మాకైతే
మేమిద్దరం తను ఫ్యాన్ షాప్లో పనిచేసేది, నేను కూడా ఒక దాంట్లో పనిచేస్తే పొద్దున పోయి నిలబడితే నైట్ వరకు నిలబడేవాళ్ళం.
అవును.
ఇవన్నీ నీ భార్యాభర్తలే అండి. వాళ్ళిద్దరు అండర్స్టాండింగ్ ఉంటే ప్రపంచాన్ని కూడా జయించవచ్చు, అంత ఉంటుంది.
నేనైతే చీరలు ఇన్‌స్టాల్‌మెంట్‌లో కొనుక్కున్నా. నేనే 2 చీరలు రూ.
2 చీరలు నేను డ్యాన్స్ వేస్తే
1000కి వారానికి రూ. 50 చొప్పున కర్ణగిరిలో ఉన్నప్పుడు కట్టుకునేదాన్ని అవి.
సో ఈరోజు ప్రమోషన్కి వద్దన్న చీరలు వస్తాయండి.
50, 50.
అడిగి రిక్వెస్ట్ చేసి చీరలు అడుగుతారు మా సునీతకి.
3 బీరువాలు ఉన్నాయి చీరలు.
అంటే దైవ సంకల్పం అది, నేను గొప్పగా ఫీల్ అవుతాను.
3 బీరువాలు అయినాయి.
అసలు ఒక చీర కొనాలంత రేటు ఉంటుంది.
నెలకి 7,000 రూపాయలు వస్తే దాంట్లో ఇన్‌స్టాల్‌మెంట్‌లో టీవీ, దానికి వారానికి రూ. 100 కట్టేవాళ్ళం. రూ. 2,000 ఇంటి కిరాయి, పాలు, కూరగాయల సరుకులు. అప్పుడు యోధ చిన్న పిల్ల, 3 నెలల పిల్ల అప్పుడు.
ఏదైనా సపోర్ట్ ఉండాలి, ఫ్యామిలీ సపోర్ట్ బాగుండాలండి ఏం చేయాలన్నా కూడా అసలుకి. నిజం.
అవును.
అసలు
మెయిను మా అత్త మామల మీద నమ్మకం ఉండాలి మన మీద.
చెప్పండి విజయ్ ఏం చెప్తున్నాడు.
మా హస్బెండ్‌కి నాకు పెళ్లి చేసేటప్పుడైతే డాన్స్ సినిమా సాంగ్ రాస్తే, ఒక పాట రాస్తే 10,000 అని చెప్పారంట మా నాన్నకి మా బావగారు. ఒక అయితే ఒక పాట రాసుకున్న నెలకు 10,000 వస్తే సొంత ఇల్లు ఉంది, నా బిడ్డ బతికేస్తుంది, ఇక్కడ మంచి సెంటర్లో ఇల్లు పెట్టుకుంటే ఒక షాప్ పెట్టుకొని నేను బతికిద్ది అనుకున్నాను మా నాన్న.
10,000 ఇచ్చారు అప్పుడు మాకు
సో అప్పుడు బీసీ కాలనీలో ఇల్లు ఉండేది. ఆ ఇల్లు మంచి సెంటర్లో ఉంది, ఇద్దరు అన్నదమ్ములు పంచుకొని కట్టుకున్నా పర్వాలేదు, అబ్బాయి చూడటానికి బాగుందని చెప్పి ఆ నమ్మకంతో మా నాన్న మీకు ఇచ్చి పెళ్లి చేశారంట. ఆ రోజు నమ్మకాన్ని ఈ రోజు వరకు అట్లనే ఉంచేసుకున్నాడు.
అది. సో కానీ ఇప్పటికి కూడా నన్ను బాగా చూసుకుంటారండి.
కొత్తగా పెళ్ళి అయితే అల్లుని ఎలా చూసుకుంటారో, పెళ్ళే 17 సంవత్సరాలైనా మా అమ్మ మా నాన్న అలానే చూసుకుంటారు మమ్మల్ని.
సో మా సురేష్ అదృష్టం కూడా అదే. మా సురేష్ అదృష్టం కూడా ఏంటంటే మా పిన్ని బాబాయిలు కూడా బాగా చూసుకుంటారు విజయాన్ని మాత్రమే బాగా చూసుకుంటారు.
ఇప్పటి వరకు అంతే చూసుకున్నాను.
నిజమండి, అసలు మేము ఏం చేసినా
అదే యాక్చువల్లీ పెళ్ళై బయటకు వచ్చింది కానీ దాని మాట ఇప్పటికి కూడా వింటారు. వాళ్ళ నాన్నకి ఇది కాదు నాన్న అది కాదు వాళ్ళ నాన్న వింటారు, వాళ్ళ అమ్మ వింటారు. అంటే ఆడపిల్లగా దానికి ఆ గౌరవం ఇస్తారు ఇంట్లో. ఇప్పుడు కూడా మా అక్క మాట మేము ఎట్లా వింటాం? మా అక్క అంటే చచ్చేంత భయం ఉంటుంది మాకు. ఒక పక్క గౌరవం ఉన్నా కానీ భయం. మా సునీత ఈ రోజు వరకు మా అక్క ముందు కుర్చీలలో కూర్చోదు, కుర్చీలో కూర్చోదు.
స్టూల్లో కూడా కూర్చోదు, కింద పీట మీద కూర్చుంటా.
ఆ గౌరవం ఎప్పటికీ ఇస్తుందండి. అంటే అట్లా తప్పు ఎక్కువ అని కాదు, అట్లా పెరిగాం కదా వాతావరణం అంతే.
అంటే నాకు మా అక్క చెప్పింది సులోచన నాకు ఎంగేజ్మెంట్ అప్పుడు బావగారు ముందు ఆడబిడ్డ ముందు కూర్చోకూడదు, అదే స్టూళ్ళ మీద కూర్చోవద్దు, కింద కూర్చోవాలని చెప్పింది మా సులోచన అక్క. అప్పుడు మాటలు అలా గుర్తుపెట్టుకుని కడుపుతో ఉన్నా కూడా కిందే కూర్చునేదాన్ని.
ఎస్,
ఇప్పటికీ అలానే కూర్చుంటా కింద పీట మీద.
మేము ఖమ్మం వచ్చినప్పుడల్లా అక్కడికి ఫంక్షన్ హాల్ కూడా వెళ్ళి నైట్ పూట కూడా భోజనం చేసి పెట్టి వండి పెట్టేదండి.
వెళ్ళే వాళ్ళం, అక్క వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళే వాళ్ళం, బాగా చూసుకునేది అక్క కూడా.
చాలా బాగా చూసుకునేది వదిన.
ఏ టైం అయినా అన్నం తిను తిను అని పెట్టేది.
వదిన అన్నయ్య వాళ్ళు కూడా మమ్మల్ని బాగా చూసుకునేవాళ్ళు. మేము నైట్ పూట కూడా అక్కడికే స్టే చేస్తే వాళ్ళు భోజనం వండి పెట్టేవాళ్ళు. ఆ టైంకి ఆ టైంకి కూడా పెట్టి పెట్టి అన్నం ఎప్పుడు కుండెడు అన్నం ఉండేది ఇంట్లో, ఎప్పుడు ఉంటుంది.
అక్కడికి వెళ్ళి ఆడుండి పెంజరమాడికి వెళ్ళే వాళ్ళం.
అవును, బాగా చూసుకుంటుంది.
పెంజరమాడికి వెళ్ళే వాళ్ళం మేము. ఇక మాకంటూ ఒక ఇల్లు ఉండాలని చెప్పేసి ఫస్ట్ హైదరాబాద్లో కొనుక్కున్నాం అనుకున్నా.
ఈ అక్క తర్వాత ఆ అక్క.
తర్వాత నాకంటూ ఖమ్మంలో ఇల్లు ఉండాలి, వాళ్ళ ఇంటికి వీళ్ళింటికి పోవాలని అక్కడ ఇల్లు కొన్నా నేను.
సో వాళ్ళతో కూడా మాకు మాటలు మధ్యలో కట్ అయ్యండి. అదే అండి చెప్పాను కదా, మిస్అండర్స్టాండింగ్, ఎవరో మాటలు ఎవరో మాటలు విని ఇవన్నీ విని తర్వాత నాకు ఒకటే అనిపించిందండి, ఒకటే లైఫ్. మా నాన్న చనిపోయిన తర్వాత నేను చాలా మారాను. అంటే ఇంక ఏముంది లైఫ్, ఇంతే కదా, ఇక కన్ను మూసుకుంటే మొత్తం అయిపోయిద్ది. మా నాన్న మా కోసం చెరువు కట్ట మీద ఇళ్ల స్థలం ఆపినప్పుడు ఎన్ని గొడవలు పడ్డాడు, ఆ ఇల్లు తీసుకుపోలేదు, ఏమీ తీసుకుపోలేదు కదా మా నాన్న. మా నాన్న ఎప్పుడైతే చనిపోయాడో నాలో చాలా మార్పులు వచ్చాయి.
అంటే ఇవాళ ఉన్న మనుషులు రేపు కనొచ్చు, కనపడకపోవచ్చు.
వీలైనంత వరకు హెల్ప్ చేయడానికి ప్రయత్నిస్తున్నాను నేను.
కాబట్టి అందరితో కలిసిమెలిసి మంచిగా ఉంటే అయిపోయింది.
ఎస్, సో అదనమాట. మొత్తానికైతే మా చేపల పులుసు అయిపోయింది, మా విజయ ఎమోషనల్ అయిపోయింది. సో
ఏడవకు, మీకు మేము ఉన్నాము, కష్టం సుఖంలో మిమ్మల్ని మేము ఆదుకుంటాం.
అంటే చాలా మంది అన్నారు ఏమని అంటే కరోనా టైంలో వెళ్ళిపోయారు, హైదరాబాద్లో జాబు చేస్తున్నారు అనేసి ఇప్పుడు ఏంది ఖమ్మం వచ్చేసారని చాలా మంది అన్నారు.
ఓకే.
తను ఎక్కడుంటే అక్కడే, తను పచ్చడి మెతుకులు వేసి పెట్టినా కూడా తనతోనే.
అప్పుడు సిచ్యువేషన్ అలా వచ్చేసింది.
ఇంకొకటి తెలుసా, నా పెళ్ళే 17 సంవత్సరాలు, ఈ రోజు వరకు కూడా మా నాన్న నాకు ఫోన్ చేసి ఎలా ఉన్నావు, తిన్నవా లేదా, ఇంట్లో పరిస్థితి ఏంటి ఏ రోజు అడగలేదు. ఎందుకంటే నా బిడ్డ ఎక్కడున్నా హ్యాపీగా ఉంటుందని నమ్మకంతో ఈ రోజు వరకు కూడా ఫోన్ చేయండి. నేనే 4 రోజులకు ఒకసారి ఫోన్ చేస్తా, అమ్మతో మాట్లాడతా, నాన్నతో మాట్లాడతా.
మేమైతే అందరికి ఫోన్ చేస్తాను, నేను పెద్దరికం మొత్తం ఇక్కడైతే.
మా నాన్న ఏమంటాడు తెలుసా, మీ ఆయన తాగుబోతుడు కాదు, నిన్ను కొట్టడు తిట్టడు, నీకేమైంది, నీకేం తక్కువ, అన్నీ ఉన్నాయని అసలు ఫోనే చేయడు.
కానీ మా అదృష్టం ఏంటంటే అండి, మా మామయ్య తాగడు, మా సురేష్ తాగడు, మా సడ్డకుడు తాగడు, నేను తాగను.
మీరు మన ఆ!
మీ మా నలుగురిలో ఎవరికి
మావయ్య గూడా. మావయ్య తాగరు, పెద్ద బావ గూడా తాగరు గదా! హ్మ్.
అదే మా నాన్న తాగడు, మా అన్నయ్య తాగడు, మధు తాగడు, ఫయాజ్ తాగడు, సీన్ గడు తాగడు. మా సర్కిల్ అంతా కూడా నాన్ తాగుబోతులు.
హ్మ్. ఇంక సండే వస్తే వండుకొని తింటాం. ఫ్యామిలీతో టైమ్ స్పెండ్ చేస్తాం అంతే.
అండ్ సీను గాడి విషయం కూడా నేను ఒకటి చెప్తా. సీను గాడు కూడా మేము ఎందుకు లైక్ చేస్తా అంటే వాళ్ళ అమ్మని బాగా చూసుకుంటాడండి, చాలా బాగా చూసుకుంటాడు.
హ్మ్.
అంటే వాడు ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నవ్వుతూ ఉంటాడు తప్ప ఎవరిని ఇది చేయడు. వాడికి తెలీదు అంటే ఇక్కడ ఇంత నీట్గా ప్రవర్తించాలి ఇలా అట్లా లేదు, ఎట్లా ఉంటే అట్లా నవ్విస్తాడు అనమాట. అంతకు మించి ఏం లేదండి. అందుకే నాకు వాడంటే చాలా ఇష్టం. ఇక మా మధుగాడి గురించి అయితే నేను చెప్పనవసరం లేదు. ఈ రోజు వరకు నాకు ఏదైనా కష్టం సుఖం వచ్చిందంటే ఫస్ట్ వాడైతే ఇక్కడ హైదరాబాద్ నుండి నాకు వాడే వస్తాడండి. దాని తర్వాత ఫయాజ్ గాడు, సీన్ గాడు, వీళ్ళంతా ఫ్రెండ్స్. ఇప్పుడు నాకు సంతోషం ఏంటంటే మా బామ్మర్ది అంతా కలవడం వల్ల నాకు ఇంకా హ్యాపీ ఉందన్నమాట. అంటే బామ్మర్ది అంటే ఎట్లా ఊరికి వెళ్తాం, బామ్మర్ది ఉన్నాడు అనుకో, ఇది ఆడవాడు చేస్తాడు, అది ఆడవాడు చేస్తాడు బావా అని అది ఉంటుంది, ఆ పవర్ ఉంటుంది. నా బామ్మర్ది బావ ఎప్పుడు మంచి కోరుకుంటాడు అంటారు కదా, అట్లా మా బావని కూడా ఇప్పుడు నేను గిరి ప్రదర్శనకి వెళ్ళి వచ్చాక మా బావ మంచిగా అయ్యాడండి. అసలు నేను అసలు ఇది ఎట్లా చెప్తే నమ్ముతారో మీరు తెలియదు కానీ అసలు అంటే మా బావ కొంచెం డ్రింక్ చేసేవాడు, మొత్తం మానేశాడండి.
ఎగ్గు కూడా తినట్లేదు.
అది ఎగ్గు కూడా తినట్లేదు, అసలు మంచిగా మారాడు. అది మారితే మా అక్క కూడా లైఫ్ బాగుంటుందని కోరుకుంటున్నాను అనమాట. సో ప్రజెంట్ అయితే మేము అందరం చాలా బాగున్నాం, ఇక ముందు కూడా బాగుంటాము. ఇక ముందు మా మధ్య ఏమొచ్చినా మేమే డిస్కస్ చేసుకొని మళ్ళీ కలిసిపోయి ఉంటాము.
ఆ!
సో మీ అందరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి. సో మీరు కూడా మీ రిలేటివ్స్లో ఎవరికైనా గొడవలు అయితే ఏదన్నా సరే మాట పట్టింపులు వస్తే దయచేసి ఒక చిన్న సారీతో ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేసుకోవచ్చు. ఒక చిన్న సారీ, ఒక లేదా చిన్న అవగాహన, పెద్ద అవసరమే, దానివల్ల బంధాలు ఇడిపట్టుకోకండి. ఇంకోటి ఏంటంటే బామ్మర్దితో గొడవ అయింది అనుకోండి, అక్క ఎంత బాధపడుతుంది, నీ భార్య ఎంత బాధపడుతుంది, అది ఆలోచించుకోండి. సో రిలేషన్ అనేది మనమే కాపాడుకుంటే చాలా మంచిదని నా అభిప్రాయం. ఇంత పెద్ద వీడియో చూసినందుకు మీ అందరికీ చాలా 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 thanks. అంతేనా విజు? <laughs> చెప్పు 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 చెప్పు, ఇంకేమైనా చెప్పండి, చెప్పు. ఇప్పుడే చెప్పేసి ఈ వీడియోలో
<laughs>
ఏం లేదు.
ఏడవద్దు. ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? దేనికి ఏడుస్తున్నావు మరి నువ్వు? ఇంకేముంది బాధ?
అనుకోని సందర్భాలలో.
లైఫ్లో సెటిల్ అవ్వాలి అంతే కదా, అంతే కదా. ఈజీగా అవుతారు, ఇంక టైం ఉంది కదా, don't worry, తొందరపడొద్దు కదండి, కొంచెం టైం పడుతుంది.
ఓ మాకైతే ఇల్లు లేకపోతే ఇల్లు లేదు, వాకిలి లేదు అని ఎన్ని మాటలనేవాళ్ళో అసలు. ఇక ఆ మాటలన్నీ పట్టించుకుంటే ఇప్పుడు ఈడ ఉండేవాళ్ళమే కాదు.
నీకేంటే, నీకు సొంత ఇల్లు ఉంది, ఇద్దరు బంగారాన్ని పిల్లలు ఉన్నారు, అర్థం చేసుకునే భర్త ఉన్నాడు, ఇంకా నీకు బాధపడాల్సిన అవసరమే లేదు.
ఇక్కడ నుండి ఆ!
మీ అమ్మ నాన్న మీ తమ్ముడు అందరూ కూడా నేను బాగా చూసుకుంటారు, ఇంకేంటి? సో మరదల గురించి నాకు తెలియదు ఎక్కువ, అందుకే నేను ఏమనట్లేదు. శేఖర్ బాగానే శేఖర్ అయితే బాగా చూసుకుంటాడు.
తను కూడా చూసుకుంది. ఇప్పటి వరకైతే ఏం లేదు. తను కూడా బాగా చూసుకుంటది. కాకపోతే ఎప్పుడు ఇట్లానే ఉండాలని కోరుకుంటున్నా.
మా తమ్ముడు ఇది చేస్తే ఇది చెయ్యి విజ్జి, ఇక అరే నాకు ఇలా అనిపిస్తుందిరా, నేను ఇది చేసేనా అనేసి అని అంటే, ఏ రోజు అయ్యో మా అక్క ఇంత చదువుకుంది ఇట్లా అనేసి ఏ రోజు వాడు నాకు అస్సలు నెగిటివ్ చేయలేదు.
మన చేతిలో
వెనకుండి ఒక బ్యాక్ బోన్ లాగా ఉంటాడు అనమాట. ఓకే నేను ఉంటా, ఒకవేళ ఏదన్నా వస్తే నాకు ఫోన్ చేయి, నాకు చెప్పు అనేసి ఎప్పుడు సపోర్ట్ ఇస్తుంటారు. అమ్మా నాన్న కూడా అంతే, ఇప్పటి వరకు కూడా అలాగే ఉన్నారు. తమ్ముడు కూడా ఇప్పటి వరకు కూడా అలాగే ఉంటుండు. నా జీవితం సగం లైఫ్ ఇంతవరకు వీళ్ళిద్దరు గొడవ పెట్టుకోవడం కానీ, ఇట్లా బావ బామ్మర్ది అని అంటే ఇప్పుడు వీళ్ళు ఎట్టుంటారో అట్లే ఉంటారు. బావని సరదాగా ఆట పట్టించుకోవటం ఇట్లా అని అంటారు కానీ ఫీల్ అవ్వటాలు అలగటాలు ఇవేమీ లేవు. వాళ్ళ బావ గురించి తనకు కూడా తెలుసు, తన గురించి వాళ్ళ బావకి తెలుసు. ఇద్దరు ఏదైనా కావాలంటే ఒక్కోసారి నన్ను అడగడు, బావ అనేసి వాళ్ళ బావకి ఫోన్ చేసి అడుగుతారు. అంత చనువుకుంటారనమాట. ఇలాగే బంధాలని బంధుత్వాలని ఇలాగే కాపాడుకోండి దయచేసి.
అంతే అంతేనండి. ఎందుకంటే మన పిల్లలకి కూడా అది అది ఉంటుంది అనమాట, ఎప్పటికీ ఉంటుంది. సో
ఆడపిల్లకి ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా ముఖ్యం అండి. ఏది చేసినా చేయకపోయినా మాట్లాడుకొని ఇట్లా ఏదైనా కష్టం.
ఒకవేళ పుట్టింటి సపోర్ట్ లేకపోతే కనీసం భర్త నుండైనా ఆడపిల్లకి ఆ ప్రేమలు అనేవి దక్కాలి.
ఆ!
చాలామందికి భర్త నుండి దక్కితే పుట్టింటి నుండి ఉండవు, పుట్టింటి నుండి దక్కితే భర్త తరపు నుండి ఆదర్శన ప్రేమ అనేవి ఉండవు.
అవును.
సో ఆడపిల్ల కాబట్టి కొంచెం జాగ్రత్త, కష్ట సుఖంలో నీకు నేనున్నానక్క, నీకు నేనున్నా చెల్లి అని ఒక మాట సాయము బాధల్లో సుఖాలలో చెప్పుకుంటే చాలు.
వాళ్ళు ఏం చేసినా చేయకపోయినా పర్లేదు. కాకపోతే ఫోను చేసి మాట్లాడుకుంటే చాలు.
నాకంటూ నా వాళ్ళు ఉన్నారని అండ ఇస్తే చాలు. ఆడపిల్ల నువ్వు పెట్టినా పెట్టకపోయినా నీ ఇంటికి వచ్చినప్పుడు కొంచెం కష్ట సుఖంలో చూసుకొని, కష్ట సుఖంలో నీకు
కొట్టి కారం వేసి పెట్టాలి. ఏ మా వేలన్న చెప్పిండు బలగం సినిమాలో.
ఆహా!
నేనున్నానక్క, నీకేం కాదని ఒక మాట చెప్తే ఎంత కష్టానైనా ఆడపిల్ల మర్చిపోయిద్ది. అది మెయిన్. నాకంటూ ఒకళ్ళు ఉన్నారు నా పుట్టిన వాళ్ళు.
యాక్చువల్‌గా పుట్టింటి దగ్గర ఒకవేళ పేరెంట్స్ లేని వాళ్ళనుకోండి, పుట్టింటి దగ్గర ఒకవేళ అంటే అవి కొంచెం ఏమంటారు చికెను అలాంటివి తెచ్చుకోని పరిస్థితిలో ఉన్న జస్ట్ ఒక కూరేసుకొని తినొచ్చిందనుకో, ఒకవేళ హస్బెండ్ రాపోయినా గూడా మీ అమ్మోళ్ళు ఏం తెచ్చారంటే, ఆ చికెను, చేపలు, మటన్ తెచ్చారు. అది పుట్టింటి గొప్పతనం అలా చెప్పుకుంటాం.
సో
కానీ అక్కడ మటను, చికెను తిన్నంత కాడికి అక్కడ పచ్చడి మెతుకులేసుకొని తెలిసిన ఆ ఫీలింగ్ వేరుంటది పుట్టింటి ప్రేమ.
పచ్చడి మెతుకులు తిన్నా.
ఎస్, కాబట్టి ఇదేనండి. ఇందుకే ఇన్ని సంవత్సరాలు ఈ గొడవల వల్ల ఇందువల్ల విడిపోయాము, ఇప్పుడు కలిసాం.
ఇంకొకటి ఏంటంటే లేనోళ్ళైనా ఉన్నోళ్ళైనా నాకంటూ నా అన్న నా తమ్ముడు ఉన్నాడు, నాకు కష్ట సుఖంలో చూసుకోవడానికని ఆడపిల్లకి భరోసానివ్వండి, అండనివ్వండి, ధైర్యాన్నివ్వండి ప్లీజ్, అంతే.
Thank you so much watching. నమస్తే.
Thank you.
Thank you.
Oh phone ఆగిపోవట్లేదు, స్ట్రక్ అయిపోయింది ఏంటి?
రెడ్ ఎప్పుడు టైం పడట్లేదా?
Record అయిందా?
టైం పడుతుంది, ఇప్పుడు ఆగట్లేదు.
ఇది నొక్కాలి,
రికార్డ్ అయిందా?
ఆహా, పైది వీళ్ళది నొక్కేది పాసే.
అది పాస్ మోడ్.
రికార్డ్ అయిందా?